కురాం శ్రీమందౌరాక్షాద్భవ మమే గంగాధరాం తాం జలం గురుపదాం వందే గుణప్రియాం చామరాం ప్రియామి దర్పం దర్శయామి. అద్దం. ఓం యాస పద్మాయ లక్ష్మీ నమః. వరాంకుశం పశ్చిమ దర్పం దర్శయామి, నృత్యం దర్శయామి. గజలు చప్పట్లు. నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి. ఓం నృత్యం దర్శయామి. ఆందోళిక ఊయల ఆందోళిక వాయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వాసారకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం సప్తమయుత పునః పునంతో ఏతధీరామసవజ్రకృత భద్రాతకాచక్ష్యాయతే వందేశా లక్ష్మీధాధిపతి పరో దేవి సరస్వతి పాజే భీర్వాజవతి జయదౌ ఆందోళికనారోహజామి. గుర్రం అశ్వనారోహజామి. ఓం అశ్వజాయి చ గోదాయి నాదాయి మహాధనే ధర్మేవ్ దాం దేవీం సర్వదాం నమః. అశ్వవదనాయి మహాధనే ధర్మేవ్ దాం దేవీం సర్వకామాతసిద్ధే పుత్రపత్రయం ధాన్యం అశ్వజావిగోధం ప్రధానం భవతి జగన్మాతే నమః. అశ్వనారోహజామి. గజానారోహజామి. ఏనుగు. ఓం మహాకర్మదేవతే నమః. ఓం మహాకర్మ నమః. గౌరీ విమాయక్షత్యేకపది ద్విపది చ చతుష్పది అష్టాపది నవపది బహుజి రాధాక్షర వయం మహాకాళి మహాశ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాలక్ష్మి ఆత్మికాజీ జగన్మాతే నమః. గజానారోహయామి. అక్షతలు తీసుకోండి. ఓం గజానారోహయామి సమస్త రాజోపచార. ఓం చతుర్యామి సమరామయామి ఉదయం దర్పదర్శయామి ఉదర్శయామి ఇదం శ్రావయామి అందరికరోయామి అశ్వారోహయామి గజానారోహయామి సమస్త రాజోపచార భక్తభక్త పూజ సమర్పయామి. అనేన గజయునాచుచ్చాంగత్వేన యజదివసే పంచదివసే పదమేన గౌరీగణేశ మాధవరమ మహాకాళి మహాదేవత పూజా సమర్పయామి. సరస్వతి మహాకాళి మహాదేవతపై మహాకాళి మహాలక్ష్మీ జగన్మాదేవత జగన్మహాదేవత ప్రియప్రసన్న వరదా క్షమ నమస్కారం సమర్పయామి. అక్షకలు కలుకొని అమ్మవారి పాదాల దగ్గర ఈ నమస్కారం చేసుకోండి అనండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభు నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా సర్వ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
యా దేవి సర్వ భూతేషు మాతృ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వ భూతేషు నిద్రా రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. వచ్చి అమ్మవారి నమస్కారం చేసుకోండి. అమ్మవారి నవరాత్రిలో భాగంగా వారి అమ్మవారు ఐదవ రోజు మహాలక్ష్మి అవతారం రూపంలో దర్శనమిస్తుంది. మహాలక్ష్మి మరియు స్కందమాత. మహాలక్ష్మి అంటే లక్ష్మీదేవి, అంటే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి యొక్క భార్య మహాలక్ష్మి అవతారం. ఎందుకంటే ఆ మహిషాసుర మర్దిని అవతారం కూడా అమ్మవారి రూపంలో జన్మించింది. ఆ మహిషాసురుని రాక్షసుని సంహరించడానికి ఆ విష్ణుమూర్తి శివుని యొక్క క్రోధం నుంచి, అంటే ఆ వారి ఇద్దరు కోపం నుంచి వెలువడ్డదే అమ్మవారు మహిషాసుర మర్దిని. అంటే మహాలక్ష్మి అవతారం ఈ వారి అవతారం, కానీ మహిషాసుర మర్దిని అవతారం కూడా అమ్మవారు చెప్పబడుతుంది. మహిషాసుర మర్దించిన అమ్మవారుగా మహాలక్ష్మి అమ్మవారు. అంటే ఈ అమ్మవారిని పూజించడం వల్ల ఓన్లీ ధనమే కాదు, లక్ష్మి అంటే ధనమే కాదు, ధైర్యము, తర్వాత గజలక్ష్మి, ఐదు అష్టలక్ష్మి ఉంటారు. గజలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, మోక్షలక్ష్మి అనే ఐదు ఎనిమిది అష్టలక్ష్మి ఉంటారు. అంటే అమ్మవారిని పూజించడం ద్వారా ధనమే కాదు, ధైర్యము, సంతానం, గౌరవం, ధాన్యము, సంపద అన్ని విధాలుగా వృద్ధి చెందుతుంది. అనుకున్న కార్యాలు కూడా నెరవేరుతాయి. మహాలక్ష్మి అమ్మవారిని కొనడం వల్ల మనకు అనుకున్న పని కూడా తొందరగా జరుగుతుంది. ఎందుకంటే అమ్మవారి యొక్క ఆ యొక్క అనుగ్రహం ఉంటే అమ్మవారి యొక్క ఏదైనా కూడా మనం ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మనకు నెరవేరుతుంది. కనుక అమ్మవారి స్కందమాత అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆమె తల్లి, అంటే స్కందమాత అంటే సుబ్రహ్మణ్య స్వామి తల్లి. సుబ్రహ్మణ్య స్వామిని పూజించిన అమ్మవారి యొక్క పూజించిన అంటే తర్వాత మహాలక్ష్మి అమ్మవారు అన్ని విధాలుగా మనకు అనుగ్రహం పొందడానికి ఈ యొక్క ఐదవ అవతారంలో అమ్మవారు మహాలక్ష్మి అవతారంగా ఇవాళ కొలవబడుతుంది. అందరూ ఒకసారి మహాలక్ష్మి అమ్మవారిని నమస్కారం చేసుకోండి. మీ మనసులో ఎటువంటి కోరుకుని ఒకసారి ఆ మహాలక్ష్మి అమ్మవారిని నమస్కరించుకొని అమ్మవారి దండం పెట్టుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. అందరూ కూడా మన శ్రావణ మాసంలో కూడా చేసుకుంటాం వరలక్ష్మి వ్రతం, అంటే అమ్మవారి అవతారం వరలక్ష్మి కూడా. అందరూ కూడా ఒకసారి మహాలక్ష్మి అవతారం అనండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ఓం శ్రీ స్కంద మాత నమః. అమ్మవారి ఇద్దరు కూడా నమస్కారం చేసుకోండి. మహాలక్ష్మి దేవతాభ్యో మహాకాళస్వామి దుర్వైదోషామితో ఇష్టకామ్యాత్ మనోవాంఛామి ఇష్టమామి దోషాపి సంధారకం మనోవాంఛ అభీష్ట ఫలసిద్ధిరస్తు దాస్తు దేవినాధ్యాత్మేనాః.
ఈరోజు అమ్మవారి దినం.
హారతి ఇట్లా మొక్కండి, దండం పెట్టుకోవాలి. హారతి దూరం నుండి.
కంస చాణూర మర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం సర్వ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. యా దేవి సర్వ భూతేషు మాతృ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం సర్వ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం గోమాత దేవతాభ్యో నమః. ఓం శ్రీ మహాలక్ష్మి నమః.
నువ్వు ఎందుకు పోయినావు మరి? గద్దినాను ఏమని
ఒక్కొక్కరు చీర కప్పుతారు కావుల మీద.